రైతు మిత్రులకు స్వాగతం. ఈరోజు మేము వరి పొలంలో కలుపు మందులను కొట్టడానికి వచ్చాము. మా పొలంలో తుంగ, గొలిబ, దారక, నక్కతోకల గడ్డి ఉన్నది. దానికి మేము 2 ఎకరాలకి ఒకేసారి మందు కలుపుతున్నాము. దానికి నోవాక్సిడ్ 1 లీటరు అంటే 2 హాఫులు కలుపుతున్నాము. మీరు చూస్తున్నది నోవాక్సిడ్ మందు. ఇది తుంగ, గొలిబ, దారక అటువంటి జాతులకు సంబంధించి ఇది పనిచేస్తుంది. ఈ మందు రీసెంట్గా వచ్చింది, బాగా పనిచేస్తుంది నోవాక్సిడ్. దీన్ని ఎకరానికి వచ్చేసి 500 ml చొప్పున 2 ఎకరాలకి మేము లీటరు కలుపుతున్నాము. అదేవిధంగా దాంతోపాటు మా పొలంలో నక్కతోకల గడ్డి అంటారు, అది దొంగ వరి లెక్కనే ఉంటుంది సేమ్. అందులో మనకి కానరాదు అసలు బయటికి. అది ఏమైనా పెరిగినాకనే మనకి తర్వాత పెద్దగా అయినాక పువ్వు పూస్తుంది. అటువంటిది దానికి రిజిస్టర్ ఎకరానికి 250 చొప్పున మేము స్ప్రే చేస్తున్నాము. అది 250 అంటే 500 ఆ మూతతోటి, ఆ మూత వచ్చేసి 100 ml, దాంతో 500 ml పోస్తున్నాము. అలా దాన్ని మిక్స్ చేస్తున్నాము. ఇది రిజిస్టర్ గడ్డి చాలా డేంజర్. ఇది తర్వాత మనం కలుపులో మన కూలోళ్ళని పెట్టి పీకడానికి కూడా రాదు. దీనికి ఒకవేళ వీలైతే ఇంకెక్కువ డోస్ కొట్టుకోవడానికి కూడా మనం వెనకాడొద్దు. ఎందుకంటే ఎక్కువ కొట్టుకున్నా ఏం కాదు, దానివల్ల పొలానికి ఎటువంటి నష్టం లేదు. దాన్ని కొట్టుకోవడం వల్ల పొలానికి నష్టం లేదు. ఆ రిజిస్టరు మంచిగా పనిచేస్తుంది. దానితో పాటు ఇక్కడ బాసగ్రామ్ని మేము మిక్స్ చేస్తున్నాం. బాసగ్రాము దేనికంటే తుంగ బాగుంది మా ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ అవపడుతుంది. దాంట్లో తుంగ బాగా ఎక్కువ ఉండటం వల్ల ఇక మేము ఈ నోవాక్సిడ్కి తోడుగా ఒక ఎకరానికి వచ్చేసి 300 ml చొప్పున 2 ఎకరాలకి 600 mlని మిక్స్ చేస్తున్నాం అది బాసాగ్రామ్ని. దాంతోపాటు ఇక్కడ చూస్తున్నాం, అది మనం మిక్స్ చేయటం విధానం అంతా వేరు వేరు దాంట్లో మిక్స్ చేస్తున్నాము, వేరు వేరు వాటిలో మిక్స్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఏమన్నారంటే షాప్ దగ్గర మా ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు అన్నీ ఒకదాన్ని మిక్స్ చేయమన్నారులే, కానీ ఈ రిజిస్టర్ ఒక్కదాన్ని వేరే కలిపేసి కతిమ అన్నీ ఒకదాంట్లోనే మిక్స్ చేయమన్నారు.
పసుపు ప్యాకెట్, పసుపు ప్యాకెట్.
అయితే మేము వేరు వేరు మిక్స్ చేస్తున్నాము. మీరు ఇక్కడ చూస్తున్నది మేము ఇప్పుడు 2 ఎకరాలు కలుపుతున్నాము. అయితే కొద్దిగా డోసు మా దగ్గర మేము మందు ఎక్కువ తెచ్చాము. అయితే కొంచెం డోసు ఎక్స్ట్రాకి దీన్ని కలుపుతున్నాము. మీరు లైవ్ మీరు చూసేది లైవ్, మేము కలిపే విధానం అంతా కూడా.
దానికి తోడు నామినీ గోల్డ్ని మేము 100 ml చొప్పున మీరు చూడండి. అదేవిధంగా నామినీ గోల్డ్ని కూడా ఎకరానికి 100 ml చొప్పున, ఈ మూత వచ్చేసి 100 ml 100 ml చొప్పున కలుపుతున్నాము. అందులో ఆల్రెడీ వేరే మందు పోసినామని మళ్ళా కొన్ని వాటర్ పోపిస్తున్నాం. వేరే మందు రెండు మందులు ఒక్కదాంట్లో మిక్స్ చేస్తున్నామని అందులో వాటర్ పోయమని అన్నాను. 100 ml 100 ml 200 ml nominee గోల్డ్ని mix చేస్తున్నాము. ఇలా మిక్స్ చేశాక వాటరు ఎక్కువ పోసుకొని ఎకరానికి 13 ట్యాంకీలు 15 ట్యాంకీల చొప్పున మొత్తం తడిసే వరకు, అది మాది వెదజల్లే పద్ధతి. ఇది పొలాన్ని కలుపు బాగా పుట్టింది కాబట్టి దానికి పొద్దు పొద్దుగానే వచ్చినాం. గాలి లేని టైంలో మనం స్ప్రే చేసుకుంటే మంచిగా ఉంటుందని ఎర్లీ మార్నింగ్ 7 o'clockకి వచ్చేసాం. అప్పటి నుంచి స్ప్రే చేస్తున్నాం. వాటరు ఫిల్ చేస్తుంది అమ్మ. మొత్తం టోటల్గా ఫుల్ ఫిల్అప్ చేసుకున్నాక ఇక నేనే పిచికారి కూడా మేమే స్ప్రే చేసుకుంటున్నాం. ఒక కూలి మనిషిని పెట్టుకున్నాము. మా అమ్మ మందు పోస్తుంది పంపులో, పైపు ద్వారా మేము స్ప్రే చేస్తున్నాము. మీకు ఇక్కడ చూసేది ఇది ఈ పొలంలోనే ఇది రమ్సీడు, అదే వెదజల్లే పద్ధతి. రమ్సీడ్ అయినా వెదజల్లే పద్ధతికైనా ఈ కలుపు మందులు కొట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇదంతా మాదే 4 ఎకరాల పొలము. అయితే మనం మందులు తీసుకునేటప్పుడు ఇక్కడ మందులు మనం లీటర్లతో పాటు తీసుకుంటే మనకి కాస్ట్ కూడా తక్కువ పడుతుంది. పావులు తీసుకోవడం వల్ల మనకి కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇది నోవాక్సిడ్ వచ్చేసి 500 ml వచ్చేసి 1400 పడ్డది. ఒక 500 ml ఎకరానికి వచ్చేసి 1400 అది పడ్డది. నోవాక్సిడ్ నామినీ గోల్డ్ వచ్చేసి అది 3400 పడ్డది 10 ఎకరాస్కి. దాంతోపాటు రిజిస్టర్ వచ్చేసి 2660 రూపాయలు పడ్డది. అది వచ్చేసి 200 ml అని వాళ్ళు మాకు ఇచ్చారు. కానీ మేము 250 mlని కలిపి మేము పిచికారీ చేస్తున్నాము. ఎందుకంటే మా పొలంలో బాగా నక్కతోకల గడ్డి, తుంగ బాగా ఉండటం వల్ల మేము మా దాంట్లో అవి రెండే ఉన్నాయండి, వేరే ఏం లేవు. అంటే చెట్లు ఉన్నాయి, చెట్లకి నోవాక్సిడ్కి పోతాయి. రేస్టర్కేమో ఓన్లీ అదే పోతుందండి. నక్కతోకల గడ్డి బాగుంటాయి, ముందువల్ల నక్కతోకల గడ్డి గొలిబ, దానికోసమని మేము ఈరోజు స్ప్రే చేస్తున్నాము. యాక్చువల్గా ట్రాక్టర్ పంప్తో స్ప్రే చేద్దాం అనుకున్నాం. ట్రాక్టర్ పంప్ కాస్ట్ ఎక్కువ అవుతుందని మాకు ఇంట్లో పంపు ఉంటే దాంతోపాటే స్ప్రే చేస్తున్నాము. ఫుల్ స్పీడ్ పెట్టుకొని పంపుని మనం స్ప్రే చేసుకోవాలి జాగ్రత్తగా. పొలంలో నీరన్నీ తీసేయాలి. కలుపు మందు కొట్టే ఒక 2-3 రోజుల ముందే తీసేసుకొని వాటర్ లేకుండా చూసుకోవాలి. నీరు అస్సలు ఉంచవద్దు పొలంలో, నీరు లేకుండా చూసుకోవాలి. మళ్ళీ మనం మందు కొట్టిన తర్వాత మళ్ళీ 2 డేస్ తర్వాత మళ్ళీ నీళ్ళు పెట్టాలి పొలానికి. అప్పుడు పొలానికి నీకు అవుపడుతుంది, కలుపు చచ్చిపోతుంది, ఖచ్చితంగా చచ్చిపోతుంది అండి. మేము గ్యారంటీ చెప్తున్నా, ఎందుకంటే మేము ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా వాడినాం దీన్ని. మళ్ళీ ఈ ఇయర్ ఇప్పుడు అందుకోసమని ఈ ఇయర్ కొంచెం డోస్ ఎక్కువ పెంచుకొని మేము కొట్టుకుంటున్నాం. మేము లాస్ట్ ఇయర్ కూడా సేమ్ మందు కొట్టినాము. సో ఇలాంటి ధన్యవాదాలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.